హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అంటే, ఈరోజు కొత్తగా ఒక కొత్త టాపిక్ తీసుకున్నానండి. ఆంధ్రప్రదేశ్ వెదర్ గురించి నేను ఈ వీడియో చేయదలుచుకున్నానండి. ప్లీజ్ దయచేసి కానిస్టేబుల్ వాళ్ళు కానీ, డిఎస్సి వాళ్ళు కానీ, గ్రూప్ టూ వాళ్ళు కానీ, కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు మీకు ఈ వీడియో నచ్చకపోతే స్కిప్ చేయండి. వెదర్ గురించి మాట్లాడుతున్నానండి. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ వెదర్ ఈ సంవత్సరం మీరు తీసుకుంటే, ఈ వ్యవసాయ సంవత్సరం తీసుకుంటే, మే నెలలో కురవాల్సిన దానికంటే చాలా ఎక్కువ వర్షపాతం కురిసింది. మే నెలలో ఎప్పుడైతే వర్షాలు ఎక్కువ పడతాయో ఆ నెక్స్ట్ జూన్, జూలై కానీ ఆగస్ట్ ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో అయితే వర్షాలు అనేవి కొంత డిస్టర్బ్ అయినవి. ఆ ఋతుపవనాల సైకిల్ అనేది డిస్టర్బ్ అయింది, అన్ఈవెన్గా ఉంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు, నో డౌట్. అందులో ఇరవై మూడు శాతం వర్షపాతం లోటు నమోదైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో ఈ నేపథ్యంలో ఆగస్టు పదకొండవ తేదీ నుంచి ఆగస్టు ఇరవై ఆరో తేదీ దాకా మీరు విండి యాప్ను ఒకసారి గమనించినట్లయితే, మొన్నటిదాకా వెస్ట్రన్ సైడు, నార్థన్ సైడ్లో ఉన్న ఋతుపవన ద్రోణి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపు, బంగాళాఖాతం వైపు, సౌత్ ఇండియా వైపు వచ్చింది అని అనిపిస్తుంది. ఈ పదిహేను రోజులు వర్షాలు ఆంధ్రప్రదేశ్లో పుష్కలంగా పడే అవకాశం ఉంది. కొంచెం రాయలసీమలో తక్కువ వర్షపాతం పడే అవకాశం ఉంది. అయితే ఈ పది రోజుల తర్వాత వర్షపాత లోటు అనేది మాత్రం ఖచ్చితంగా పది నుంచి ఐదు శాతానికి తగ్గే అవకాశం ఉంది. ఈ పదిహేను రోజులు వర్షాలు బాగా కురిస్తే వర్షపాత లోటు ఇరవై మూడు నుంచి పది నుంచి ఇరవై ఐదు శాతం తగ్గే అవకాశం ఉందండి. సో ఇది ఒక ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి ఖచ్చితంగా ఇది శుభ పరిణామం అని చెప్పొచ్చు, నో డౌట్. అందులో వాతావరణం కంప్లీట్గా మారింది. ఇప్పుడు కూడా ఇక్కడ వర్షం పడుతుంది బాపట్ల జిల్లాలో. అయితే అదృష్టవశాత్తు ఏమైందంటే, ఈ ఏడాది మొదట్లోనే, నైరుతి ఋతుపవనాలు మొదట్లోనే కర్ణాటక, మహారాష్ట్రలో మంచి వర్షాలు కురవటం వల్ల గోదావరి బేసిన్ గురించి మనకి ఎటు తెలుసండి. కృష్ణా బేసిన్లోని ప్రాజెక్టులన్నీ కూడా పూర్తిగా నిండటం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి శుభ పరిణామం అని చెప్పొచ్చు. మనకు తెలంగాణలో ఉన్న జూరాలు తీసుకోండి, శ్రీశైలం తీసుకోండి రాయలసీమలో, తెలంగాణలో ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ తీసుకోండి, కింద పులిచింతలు తీసుకోండి గుంటూరు జిల్లాలో, పల్నాడు జిల్లాలో ప్రకాశం బ్యారేజ్ తీసుకోండి. ఈ కృష్ణా బేసిన్ తీసుకుంటే ఈ కృష్ణా బేసిన్లో అన్ని ప్రాజెక్టులు డ్యాములు కూడా నిండటం అనేది ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి కొంత వర్షపాతం లోటు ఉన్నప్పటికి కూడా శుభపరిణామమే. అయితే ఈ పాయింట్లు నేను ఏ ప్రభుత్వాన్ని కూడా నిందించను కానీ ఏ ప్రభుత్వాన్ని నేను నిందించను కానీ ప్రభుత్వాలు గురించి నాకు పట్టించుకోను. నేను ఒక విషయం బాగా చెప్తున్నానండి. శ్రీశైలం కృష్ణా బేసిన్లో ఒక ఆరు ప్రాజెక్టులకి వరద జలాల్ని వాడుకోవచ్చు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఉంది. హంద్రీనీవా కానీ, గాలేరు నగరి కానీ, ఉదాహరణకి వెలిగొండ ప్రాజెక్ట్ అండి, చాలా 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 ఇంపార్టెంట్. అది బృహత్తర ప్రాజెక్ట్ అని చెప్పవచ్చు, సాహసోపేతమైన ప్రాజెక్ట్ అని చెప్పవచ్చు. పశ్చిమ ప్రకాశంలో ఫ్లోరోసిస్తో బాధపడుతున్న వ్యక్తులు కానీ, త్రాగునీటికి బాధపడేవాళ్ళు కానీ, మనకి కృష్ణా నదిలో వరద జలాలు యావరేజ్గా తీసుకుంటే నలభై ఐదు రోజులండి. రోజుకి ఒక టీఎంసీ చొప్పున నలభై టీఎంసీలు కనుక వెలిగొండ ప్రాజెక్టులో కనుక నింపగలిగితే పశ్చిమ ప్రకాశం మొత్తం కూడా పశ్చిమ ప్రకాశం మొత్తం పచ్చదనం సంతరించుకుంటుంది. త్రాగునీటికి కానీ సాగునీటికి కానీ అక్కడున్న పేదరికాన్ని పారదోలవచ్చు. ప్రభుత్వాలు, నేను చెప్తున్నానండి ఖచ్చితంగా దానిని ప్రాధాన్యత ప్రాజెక్టుగా తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఒక ప్రాజెక్ట్ని వీలైనంత త్వరగా కంప్లీట్ చేయాలి అంటే అది Pula Subbaiah Veligonda project, no doubt అందులో. మిగతా అన్నీ కూడా ఆపేసైనా సరే ముందు ఈ ప్రాజెక్ట్ని యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేస్తే గనక కృష్ణా జలాలు వృధా కాకుండా ఒక నలభై టీఎంసీలు వెలిగొండ ప్రాజెక్టులో నింపొచ్చు. సో ఫైనల్గా నేను ఏం చెప్తున్నానంటే అండి, వర్షాలు ఋతుపవన ద్రోణి నెక్స్ట్ పదమూడో తేదీన అంటే రేపు అల్పపీడనం ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో కొంచెం తక్కువ, రాయలసీమలో కూడా పడతాయి, పుష్కళంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది అండి. ఇది వెదర్ అప్డేటు. Thank you అండి, thank you very much.